2013వ సంవత్సరంలో రెండుగా విడిపోయిన రైతు సంఘాలు ఏకమై మహబూబాబాద్లో ఈ నెల 19న విలీన సభ ఏర్పాటు చేసుకుంటున్నామని, రైతు సంఘం నాయకులు భారీ సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కోటేశ్వరరావు, భిక్షపతులు పిలుపునిచ్చారు. మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ భూస్వామ్య వ్యవస్థ వల్ల దేశవ్యాప్తంగా రైతులు దోపిడీకి గురవుతున్నారని, దాన్ని ఎండగట్టేందుకు రెండు రైతు కూలీ సంఘాలు ఏకమవుతున్నాయని అన్నారు.
విడివిడిగా ఉన్న అఖిల భారత రైతు కూలీ సంఘాలు ఒకే సంఘంగా ఏర్పడాలి అని నిర్ణయించుకొని బహిరంగంగా ఈరోజు ప్రకటన చేయాలని, అందుకనే ఈ రోజు నుంచి రైతు కూలీ సంఘం విలీనం కావాలనే నిర్ణయాన్ని ఒకే సంఘంగా రేపు 19వ తారీఖు నాడు మహబూబాబాద్లోనే రెండు రాష్ట్రాల అక్కడక్కడ పెట్టుబడిదారీ విధానం వ్యవసాయ రంగంలో ప్రవేశించినప్పటికీ ఇప్పటికీ దేశవ్యాప్తంగా చూస్తే 100 కోట్ల మంది ప్రజలు ఈ భూస్వామ్య వ్యవస్థతోని దోపిడీకి గురవుతున్నారు. ఈ భారతదేశంలో తెలంగాణలో గోదావరి లోయ పరివాహక ప్రాంతంలో అనేక మంది అమరవీరుల సాక్షిగా పోరాటాలు కొనసాగించి 6 లక్షల ఎకరాల భూమి ఆదివాసులు ఇతర పేద ప్రజలకి పంపకం చేయటం జరిగింది. దాంట్లో రైతు కూలీ సంఘం ఒక ప్రధాన పాత్ర వహించింది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.